హాయ్ అండి, నమస్తే. Welcome back to Sajida channel. నేను మీ సాజిదా. ఇవాళ కర్రీ వచ్చి కోడిగుడ్డు మెంతికూర కర్రీ అండి. ఇది చాలా చాలా హెల్దీ అయిన కర్రీ, సూపర్ టేస్టీగా ఉందండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. నేను ఒక 7 కోడిగుడ్లు చక్కగా నీళ్ళల్లో వేసి మరిగించానండి, ఉడకబెట్టానండి చక్కగా. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు చిన్న సైజ్ టమాటాలు 5-6 తీసుకున్నానండి. అది చక్కగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మెంతుకూర 2 కట్టలు తీసుకున్నానండి, చిన్నగా ఉన్నాయి 2 కట్టలు. అవి కూడా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ సగం, 1.5 ఉల్లిపాయను 2 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నానండి. ఇవి చక్కగా కట్ చేసుకోవాలి. చూడండి, కోడిగుడ్లు చక్కగా మరుగుతున్నాయి, ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఇంతలోకి మనం మిక్సీ జార్లోకి టమాటాలు జ్యూసీలాగా పేస్ట్లాగా చేసుకుందామండి. టమాటాలు చక్కగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసాను. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా బాగా మెత్తగా చేసి పెట్టానండి. ఇప్పుడు కొత్త కొత్త రెసిపీస్తో ముందుకు వస్తానండి. రంజాన్ నెల మొదలవుతుంది 19వ తారీఖు కాడ నుంచి. ఒక ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఒక ప్యాన్ పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందో చూసుకొని ఉల్లిపాయలు మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం చూసారా, అవి ఉల్లిపాయలు వేసుకుందామండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కోడిగుడ్డు మెంతికూర కర్రీ చాలా చాలా టేస్టీగా ఉందండి. ఉల్లిపాయలు చక్కగా మనం ఫ్రై గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రంజాన్ నెల వస్తుంది కదండి, ఈవినింగ్ స్నాక్స్ లాగా కొత్త కొత్త రెసిపీస్ మీకు పెడుతున్నా. వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చక్కగా అది మనం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి చక్కగా ఫ్రై అయ్యింది చూసారు ఉల్లిపాయలు. ముందు మొదటిసారిగా మొదటి రోజు లైవ్ గంజి ప్రిపరేషన్ పెడతానండి. ఇప్పుడు అల్లం హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము.
ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మనం ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయింది చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఇందాక మన మెంతుకూర పీసెస్ తీసుకున్నాం కదండి, అది కూడా వేసుకుందాం ఇందులో. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అడిగి నీళ్ళలో నానబెట్టేసాను కదా. ఇప్పుడు అవి కూడా మనం ఉల్లిపాయల్లో వేసుకుందాం. అది కూడా చక్కగా ఫ్రై అవ్వాలి కదా, ఎందుకంటే కొంచెం చేదు ఉంటుంది, ఫ్రై అయితే చేదు చచ్చిపోతుంది కదా, చేదు విరిగిపోతుంది. అందుకు మనం కొంచెం ఫ్రై చేసుకుంటే. కానీ ఈ రెసిపీ మాత్రం కోడిగుడ్డు మెంతికూర కర్రీ మాత్రం చాలా చాలా హెల్దీగా ఉంటుంది. మెంతికూర చాలా హెల్దీగా హెల్త్కి మనకు పరంగా ఎంతో బెనిఫిట్స్ కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అవి చక్కగా మనం ఫ్రై చేసుకునే వరకు మనం ఒక ప్యాన్ మూత పెట్టేసుకుందామండి. ఈ విధంగా మనం పెట్టుకున్నాక మనం మిక్సీలో టమాటా ప్యూరీ వేసుకున్నాం కదండి, అవి కూడా జ్యూస్ ఆ పేస్ట్ కూడా మనం వేసుకుందాం. టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసుకుని చక్కగా ఉడకబెట్టుకుందాము. చక్కగా కలుపుకోవాలండి, మెత్తగా అయిపోవాలి. మన టమాటా పీసెస్లో కొంచెం కూడా కనిపించుకోకుండా పీసులా మొత్తం ప్యూరీలాగా టమాటా ప్యూరీలాగా అయిపోవాలండి. కొంచెం మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకుని కొంచెం కలుపుకుంటే ఇంకొంచెం మనం వేరే నీళ్ళు పోసుకోకుండా మనకి కర్రీ పలసగా కాకుండా చిక్కగా గ్రేవీగా కావాలి కదా. చూసారా, కోడిగుడ్లు మనం ఉడకబెట్టుకున్న దాని మీద పీలప్ తీసుకుని సన్నగా కోడిగుడ్ల ఘాట్లు పెట్టేసుకుందాము. అది స్కిప్ అది ఆ లింక్ కొంచెం స్కిప్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. చూడండి, టమాటా ప్యూరీ ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మళ్ళీ చక్కగా కలుపుకొని దాని మీద మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఎందుకంటే పసుపు ఉప్పు వేసాం కదా, కొంచెం చక్కగా ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత చక్కగా ఉడుకుతుందో చూడండి. ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు మనకి ఎప్పుడన్నా ఫాస్ట్గా మనం కూరగాయలు ఏమీ లేవు అనుకుంటే కోడిగుడ్లు మెంతికూర ఉన్న కోడిగుడ్డు మెంతికూర కర్రీ చక్కగా ఉడకబెట్టుకోవచ్చు. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం కోడిగుడ్లు ఫ్రై చేసుకుందాం.
చూసారా, ఈ విధంగా వేసుకొని మనం కోడిగుడ్లు చక్కగా ఫ్రై చేసుకుందాం. అంటే కొంచెం రోస్టెడ్ అయితే చాలండి, డీప్ రోస్ట్ అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ గుడ్డు పైన పొర గట్టిగా ఉంటుంది కదా. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. ప్యాన్కి అతుక్కోకుండా చూసుకోవాలి. అతుక్కోవు, ఎందుకంటే మనం సాల్ట్, ఉప్పు, పసుపు వేసాం కాబట్టి అది దాంట్లో అతుక్కోవు. ఇది కూడా తీసేసి మొత్తం తీసేసి పక్కన పెట్టుకోసుకుని, ఇందాక మనం టమాటాలు ప్యాన్ పక్కన పెట్టాను కదా, ఇది కూడా ఇప్పుడు అది దీని మీద పెట్టేసుకుంటాను. ఇది పక్కన పెట్టేసి అది పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేస్తాను. పెట్టేసి మన కర్రీ ప్యాన్ పెట్టుకొని చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు ఇందులో 3-4 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. స్పైసీనెస్ కోసం వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తింటారో చూసుకుని వేసుకోండి. సండే స్పెషల్ అని కాదండి, మామూలుగా నిన్న వండాను, ఇంకా ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చక్కగా కారం వేసుకున్నాం కదా, ఇది కూడా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. కోడిగుడ్లు వేసుకుందాం ఇప్పుడు. ఇంకా గ్రేవీ కోసం మీరు కావాలనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ కానీ వాటర్ కానీ గ్లాస్ వాటర్ కానీ వేసుకోవాలి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా ఉడికినాక కొంచెం మనకు గ్రేవీ చిక్కగా వచ్చింది. మన గ్రేవీ చిక్కగా వస్తుంది చూసారా. ఇంకప్పుడు కొంచెం ఒక table spoon, half table spoon ధనియా పౌడరు, కొత్తిమీర వేసుకొని దించుకుంటే ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా కాంబినేషన్ బాగా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఒక హాఫ్ కొత్తిమీర వేస్తాను కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తాను. పక్కన రైస్ కూడా ఉడుకుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ కామెంట్ ఫీడ్బ్యాక్ మీ కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా కోడిగుడ్డు మెంతికూర కర్రీ రెసిపీ తయారైపోయింది. మనం గ్రేవీ ఎంత గ్రేవీ చూసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో కొత్త రెసిపీతో ముందుకు వస్తాను.